South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఈరోజు నాతో పాటు ఒక గెస్ట్ ఉన్నారండి. హానెస్ట్గా చెప్తున్నా, ఈ 10 నిమిషాల్లో నేను మేబీ నాకు ఇంకో 2 రోజులో 2 సంవత్సరాల్లో ఆయుష్ పెరిగిపోయి ఉంటుంది, అంత నవ్వుకున్నాను నేను. చాలా జెన్యున్గా మాట్లాడుతున్నాడు. ఆయన మాటలకి ఇన్స్టాగ్రామ్లో చూస్తే ఏదో స్క్రిప్ట్ రాసుకొని ప్రిపేర్ అవుతాడేమో అనుకున్నా, కానీ ఇక్కడ చూసిన తర్వాత అర్థమైంది స్క్రిప్ట్ లేదు ఏం లేదు, ఉన్నది ఉన్నట్టే అప్పటికప్పుడు పెట్టడం చెప్పేయడమే అనమాట. ఇంకెవరో కాదు, ఆయనతో చాలా విషయాలు మాట్లాడేది ఉంది. జగన్ ఆర్ట్స్ విద్యాలయ జగన్ గారు ఉన్నారు. ముచ్చట్లు బోల్డ్ అని పెట్టేద్దాం. హలో అండి.
హాయ్.
హాయ్, నమస్తే.
మీరు రేడియోలో పనిచేసిండండి అంత స్పీడ్‌గా చెప్తున్నారు.
మీ ముందు కనీసం అంత స్పీడ్ లేకపోతే మీరు తొక్కేరా నన్ను చిన్నపిల్లని చేసి.
అవునవునవును. ఆ! చెప్పండి.
చెప్పాలా జగన్ గారు? ఫస్ట్లీ జగన్ ఆర్ట్స్ విద్యాలయ ఏంటది అసలు నాకు అర్థం కాలేదు.
హ్మ్. జగన్ అనేది నా పేరు.
రైట్.
మనం ఆర్టిస్ట్‌ని కాబట్టి ఆర్ట్స్ అని పెట్టుకున్నా. విడియాల అనేది నా ఇంటి పేరు.
విద్యాలయం ఇంటి పేరు విడియాల అది.
ఆ! మా ఇంటి పేరు విడియాల. ఆ!
ఓకే.
విడియాల నా ఇంటి పేరు.
ఓ
అట్లా జగన్ ఆర్ట్స్ అనేది కామన్‌గా అందరికి ఉంటది. విడియాల అనే ట్యాగ్ నాకొక్కడికే ఉంటది. ఎందుకంటే నా ఇంటి పేరు కాబట్టి.
ఓకే. మీరు వైఎస్ జగన్ గారి కానీ బంధువులా?
ఏ లేదు లేదు.
లేదా?
లేదు లేదు.
అసలు సంబంధం లేదు కదా.
ఏ లేదు లేదు.
ఓకే ఓకే. ఆర్ట్స్ అంటే మామూలుగా బ్యాక్గ్రౌండ్ మీరు ఎంచుకోవడమే ఆర్ట్స్ ఎంచుకున్నారా అట్లా?
ఆ! కంప్లీట్ నాకు చైల్డ్‌హుడ్ నుంచి ఆర్ట్సే.
ఓకే
నేను ఎయిత్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వెళ్ళేటప్పుడు కూడా నేను ఈవినింగ్ టైంలో ఆర్ట్స్ నేర్చుకునేవాడిని.
ఓకే.
ఇక ఇంటర్‌లో కూడా ఆర్ట్స్ నేర్చుకున్నా. ఇక BFA bachelor of fine arts arts మీద చేసిన ఇక్కడ హైదరాబాద్‌లోనే.
ఓకే.
నెక్స్ట్ మాస్టర్స్‌కి బయటికెళ్ళిన.
ఓకే.
అక్కడ కూడా 1.5 ఇయర్ మాస్టర్స్ చేసుకున్నా. ఇక ఇక్కడ పెద్ద స్టూడియో పెయింటింగ్ ఇన్స్టిట్యూట్ పెడదామని వచ్చిన.
ఓకే.
ఇక్కడ ఇన్స్టిట్యూట్ గట్రా అన్ని సెటప్ చేసి మళ్ళీ ప్యారిస్ వెళ్తున్నా.
మళ్ళీ ప్యారిస్ వెళ్తున్నారా?
ఆ!
మళ్ళీ ఎందుకు ప్యారిస్కి?
యాక్చువల్ ఏంటంటే మనకు ఒక దగ్గర ఉండబుద్ధి కాదు.
<laughs> ఒక దగ్గర ఉండొద్దు.
ఒక దగ్గర ఉండద్దు. అట్లా తిరుగుతా ఉండాలి.
మీరు యూఎస్ నుండి వచ్చేసినప్పుడు ట్రంప్ పంపించేసినాడు, డిపార్ట్ అయినాడు ఇట్లా అన్నారు కదా.
లేదు లేదు. యాక్చువల్‌గా అది డిపార్ట్ ఏం లేదు. మనది 2028 వరకు వీసా వ్యాలిడిటీ ఉంది.
ఓకే
అక్కడ ఎవ్వరిని నాకు తెలిసి నా ముందు ఎవ్వరిని అట్లా ఏం చేయలే.
ఓకే.
మనకి వీసా వ్యాలిడిటీ ఉన్నన్ని రోజులు వెళ్ళొచ్చు. ఏమి ఇబ్బంది లేదు.
ఓకే. అందుకనేం రాలేదు మీరు.
ఆ! అందుకని ఏం రాలే.
ఓకే ఓకే.
ఎప్పుడన్నా మనం వెళ్ళిపోవచ్చు.
మరి పెయింటింగ్ స్టూడియో ఎప్పుడు పెడుతున్నారు?
ఒక 2 మంత్స్‌లో అయిపోద్ది. ఈరోజే 10,000 అడ్వాన్స్ కొట్టిన. ఆఫీస్ రెంట్ తీసుకున్నా. Financial district QCity back side.
Okay.
ఇంకా చాలు చేసేయాల.
నేర్పిస్తారా? మీరే ఉంటారా లేకపోతే ఇంకెవరైనా?
యాక్చువల్‌గా అదొక ఇన్స్టిట్యూషన్ లాగా పెడుతున్నా. ఒక 4 మెంబర్ ఆర్టిస్ట్‌లను ఇంక్లూడ్ చేస్తున్నా. ఇప్పుడు నేను పోర్ట్రేట్స్‌కి స్పెషల్.
ఓకే.
ఆ పోర్ట్రేట్స్ నేను టీచ్ చేస్తా. Water colour Sohel Syed international artist ఉన్నాడు. అతను టీచ్ చేస్తాడు. ఇంకా మా స్టూడెంట్ అనిల్ అని ఉంటాడు. అతనేమో చిన్న పిల్లలకి టీచ్ చేస్తాడు. ఇంకొకళ్ళు స్మృతి, సృజన్య అని ఇంక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళు చిన్న పాపలకి టీచ్ చేస్తారు. అట్లా ఒక 5 మెంబర్స్ని గ్యాదర్ చేసి నేను మెయిన్ వికెట్ కింద ఉండి పెట్టేస్తున్నా అట్లా.
Okay. Nice. But actually అంటే మన ఇళ్ళల్లో ఎప్పుడు టీచరో, ఇంజినీరో, డాక్టరో అవ్వాలి కదా! మీరు ఆర్ట్స్ అని ఎందుకు ఎంచుకున్నారు? ఇంట్రెస్టా? లేకపోతే దానికి ఏమైనా బ్యాక్‌గ్రౌండ్ రీజన్ ఉందా?
అంటే నాకు సెకండ్ క్లాస్ నుంచి నాకు ఆర్ట్స్ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్, Full interest.
బొమ్మలు వేస్తుండే ఎప్పటి నుంచో.
Actual దీనికి ఒక స్టోరీ ఉంది. మా పేరెంట్స్ ముందు భయపడ్డారు, అరే అందరూ పెద్ద డాక్టర్ అవుదాం అది ఇది అవుదాం అనుకుంటాడు, ఈడేమో బొమ్మలు వేస్తూ ఉన్నాడు, ఈడు ఎట్లా అయిపోతాడు అని మా పేరెంట్స్ కొంచెం దిగులు పడ్డారు.
ఓకే. ఓకే.
ఇక అప్పుడు నన్ను హాస్టల్లో పడేసిండు, హాస్టల్లో అయితే బొమ్మలు కట్టి ఉండవని. నేను థర్డ్ నుంచి 10th వరకు ఒకటే స్కూల్, ప్రజ్ఞ హై స్కూల్, హాస్టలే.
ఓకే. థర్డ్ క్లాస్‌కి హాస్టల్‌లో జాయిన్ అయినారా?
ఆ థర్డ్ క్లాస్కే హాస్టల్. అయితే మా నాన్నకి తెలియంది ఏంటంటే హాస్టల్లో నన్ను ఎవరు చూడరు, ఊకే బొమ్మలు వేస్తుండే.
<chuckles> ఊకే బొమ్మలేస్తుండే. ఓకే.
తర్వాత నేను 8th క్లాస్కి వచ్చాక మా ఫాదర్ గుర్తించిండు,
మంచి బొమ్మలేస్తాడనా?
బొమ్మలు వేస్తాడు. మా చుట్టాలు వచ్చిండు, వాళ్ళు చెప్పిండు అరే నువ్వు ఈ బొమ్మలు అది ఇది అన్నారు. మా నాన్న ఎక్కిపోయి ఇక బొమ్మలకు పంపించిండు.
అప్పటిదాకా ముందు వద్దు అసలు బొమ్మల్లో వేసుకుంటున్నాడు అని చెప్పి హాస్టల్లో వేసినారు.
హాస్టల్ చేసిన అట్లా క్రేజీ.
హాస్టల్ లైఫ్ ఎలా ఉంటుందండి?
అసలు హాస్టల్ లైఫే నాకు అంత నేర్పింది.
రైట్.
అదేంటంటే మన పేస్ట్ మనమే ఒక రూ. 30 పేస్ట్ ఏదైనా ఇచ్చారనుకో, నెక్స్ట్ నాన్న వచ్చే వరకు అది ఆపుకోవాలి, కొంచెం కొంచెం పెట్టుకోవాలి పేస్ట్ని.
అబ్బా! లైఫ్ నేర్పిస్తుంది కదా హాస్టల్.
లైఫ్ నేర్పిస్తుంది అది మంచి. ఇంకోటి ఏంటంటే ఇంట్రోవర్ట్స్ ఉండరు హాస్టల్లో, మొత్తం వాడు పబ్లిక్లో ఫుల్ జోస్తో హుషారుగా తిరిగేటట్టు ఉంటాడు.
ఓకే. సో అక్కడ నేర్చుకున్నారు మాట్లాడడం కానీ.
మంచి నాటుకోడి టైప్ ఉంటుంది హాస్టల్.
<chuckles> నిజమే అది మాత్రం. అంటే ఆ హాస్టల్స్లో మూడో తరగతి నుంచి అంటే ఇంకా రుద్ది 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 తయారు చేస్తారు ఇట్లా.
దేశీ రుద్ది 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 ఫుల్ దెబ్బలు పడుతుండే
<chuckles> కొట్టించుకునే వాళ్ళ?
ఫుల్.
చదువు బిడ్డనా కాదా మీరు?
మనము యాక్చువల్గా మనకు మూడు ఉంటే చదువుతాం, లేదంటే చదవం. కానీ సైన్స్ మస్తు చదువుతా.
అదేంది? ఓకే. సైన్స్ ఒకటి.
సైన్స్ ఒకటే చదువుతా, ఏది చదవా. నాకు సైన్స్ అంటే మస్తు ఇష్టం.
న్యూటన్ ఏమన్నా మళ్ళీ పుట్టినాడా ఇప్పుడు? <chuckles> ఓకే.
అట్లేం లేదు కానీ ఎందుకు సైన్స్ ఇష్టం అంటే దాంట్లో బొమ్మలు ఉండేవి చిన్నప్పుడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా! మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవరైనా బొమ్మలేసేవాళ్ళు ఉన్నారా? మీ తాతయ్య అట్లా?
లేదు లేదు లేదు, ఎవ్వరు లేరు.
ఓకే.
నేను ఒక్కడిని.
ఇంట్రెస్ట్ వచ్చింది అట్లనే.
అట్లానే ఇంట్రెస్ట్ వచ్చింది.
మీ నాన్నగారు ఏం చేస్తారు?
వ్యవసాయం, మా ఫోర్ ఫాదర్స్ వ్యవసాయమే.
ఇప్పుడు? ఓకే.
మొత్తం అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ మాది. కానీ నాకు కూడా వచ్చు వ్యవసాయం. కరోనా టైంలో నేను వ్యవసాయం చేసిన.
అవునా? ఏం పండించినారు అప్పుడు?
మెంతెం కూర.
ఓహ్!
యాక్చువల్ ఏంటంటే ఎండాకాలం మెంతెం కూర పండదు ఆ హీట్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
నేనేం చేసిన అంటే ఒక హాఫ్ ఎకర్ తీసుకొని కంప్లీట్ గ్రీన్ నెట్ వేసి దాని కింద మెంతెం కూర పండించిన.
ఓహ్! నైస్.
అంటే మెంతెం కూర ఎండాకాలంలో రేట్ ఎక్కువ ఉంటుంది.
మెంతి కూర. అంతే కదా! హ్మ్.
మెంతి కూర, రైట్.
హ్మ్. ఓకే. <chuckles> అమ్మ ఏం చేస్తారు?
అమ్మ హౌస్ వైఫ్.
అమ్మ హౌస్ వైఫ్. ఇద్దరు అక్కలు.
అమ్మ హౌస్ వైఫ్. అమ్మ నాన్నకన్నా అమ్మకి ఎక్కువ పని ఉంటుంది.
ఇప్పుడు మాకు వర్కర్స్ ఒక 10 మెంబర్స్ మినిమం ఉంటారు అగ్రికల్చర్ ఫీల్డ్లో. వాళ్ళందరికి ఫుడ్ చేయడం గట్రా అమ్మనే ఎక్కువ బిజీ ఉంటుంది.
ఓకే. ఎన్ని ఎకరాల పొలం ఉందండి?
మాకు 28 ఎకర్స్ ఉంది.
ఓ.
పెద్దక్కకు ఒక 5 ఎకర్స్ ఇచ్చేసినాం, చిన్నక్కకు ఒక 5 ఎకర్స్ ఇచ్చేసినాం.
మిగతాదంతా?
మిగతా 18 ఎకర్స్ మన పేరు మీద ఉంది. మన పేరు మీద అంటే అమ్మ, నాన్న, నేను ముగ్గురం.
ఇంకేంది అసలు ఆ సెట్. అదే అప్పట్లో అనేవాళ్ళు కదా, అప్పుడు మా తాతయ్య 10,000కి 5,000కి 1000 రూపాయలకి అమ్మేసినాడు పొలాలన్నీ అని.
ఏమని?
మీ తాతయ్యలు అమ్మలేదు మొత్తానికి.
మా తాతయ్యలు కొన్నారు.
ఈ అమ్మిన వాళ్ళందరూ మీరు కొనుక్కున్నారు.
మా తాత, ఇంకో తాత ప్యాకెట్ ఆడుతుండే, ప్యాకెట్ ఆడి కూడా కొన్నాడు.
రాసి పెట్టి
అందరూ ప్యాకెట్ ఆడి అమ్ముతాడు కదా, మా తాత ప్యాకెట్ ఆడి కొన్నాడు.
గర్వంగా చెప్పుకుంటున్నారు మీరు.
ఇప్పుడు నేను ప్యాకెట్ ఆడి పోగొడదాం అనుకుంటున్నా.
Seriously comedy చేస్తుంది.
Just kidding.
మీకు వస్తుందా నిజంగా ప్యాకెట్?
వస్తుంది ప్యాకెట్, ఇట్లా అండం వస్తుంది అంతే.
యుఎస్ వెళ్ళినారు, తిరిగి వచ్చినారు.
అవును.
నేను ఒక రియల్ చూసా, అంటే అమ్మకి బాగాలేదని వచ్చేసిన, అదే రీజనా లేకపోతే?
యాక్చువల్గా 2 రీజన్స్ ఉన్నాయి. ఒకటి మా అక్క మ్యారేజ్ ఉంది, అదొక మెయిన్ రీజన్.
ఓకే.
కానీ దానికన్నా బలమైన రీజన్ అమ్మకి కాళ్ళు చేతు రెండు ఒకటేసారి పడిపోయినాయి.
ఎందుకు? I mean health
health issue వల్లనే.
సడన్గా వచ్చిందా?
ఇంకోటి ఏంటంటే నేను లేకడం కూడా బెంగటిల్లిపోయింది అమ్మ.
ఓ, బెంగ పెట్టేసుకుంది.
ఫుల్ 1.5 ఇయర్ అసలు ఇప్పుడు వరకు ఎప్పుడు నేను ఫుల్ బాండింగ్ ఉండే కదా, లేకపోవడంతో ఒకటేసారి డిప్రెస్ అయిపోయినట్టు అయిపోయింది. నేను రాగానే అమ్మకే 6 మంత్స్ టైం ఇచ్చిన.
ఓకే.
రాగానే అమ్మనే చూసుకున్నా, మొత్తం అమ్మని ఇండియా మొత్తం గుడిలకు గట్ట తిప్పిన. ఇప్పుడు అమ్మ న్యూట్రల్గా అయిపోయింది.
గుడికి తిప్పిన తర్వాత తగ్గిందా ఇదంతా?
గుడిలకి పాజిటివ్ ఎనర్జీ.
ఓకే.
నేనున్నా కదా జోష్గా తిరుపతి అన్ని షిరిడి అన్నీ వెళ్ళినప్పుడు, అంటే మనం జర్నీ చేసాం కదా ఫ్యామిలీ పట్టుకొని, ఇద్దరు అక్కల్ని నేను అందరం ట్రిప్ వెళ్ళిపోయినాం.
ఓకే. మీరు పక్కన ఉన్నారు కాబట్టి ఓకే.
అట్లా మెయిన్గా అమ్మ వాళ్ళు వచ్చినా అట్లా, లేదంటే నేను ఇంకొక 6 మంత్స్ ఉండి వద్దాం అనుకున్నా.
అప్పుడు తగ్గిపోయింది అమ్మకి. అక్క పెళ్ళి కూడా. మంచి ప్లాన్ చేసుకొని పోయినారు, ప్లాన్ చేసుకునే వచ్చినారు.
ప్లాన్ చేసుకొని వచ్చిన. <chuckles> ఏ సూపర్ ఓకే, ఇప్పుడు దుంకుతుంది.
ఇప్పుడు అమ్మకి హెల్త్ అంతా ఓకేనా? <laughs> దుంకుతున్నారా?
<laughs>
అయ్యో! ఓకే. సో Jagan గారు, మీరు ఈ వీడియోస్ చేస్తున్నప్పుడు మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక పెయింటింగ్ స్కూల్ పెడతా, ఆ తర్వాత నాకు కుదిరినన్ని కాలేజీలు, గవర్నమెంట్ కాలేజీలు, స్కూల్స్ అడాప్ట్ చేసుకుంటా, అదే దత్తత తీసుకుంటా అని అన్నారు.
ఆ! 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 హ్మ్. ఆ! అవును. ఆ!
ఎక్కడ దాకా వచ్చినాయి ఆ పనులు?
మనం ఒక మా ఊరు స్కూల్‌ని దత్తత తీసుకున్నా.
దత్తత అంటే?
దత్తత అంటే the thing ఏంటంటే మనీ ఓ డబ్బులు ఇస్తాం కాదు, పిల్లల్లో కాన్ఫిడెన్స్ నింపుతాం.
ఓకే.
మాది ఓన్లీ 6th వరకే ఉంది స్టాండర్డ్స్. వాళ్ళు ఏంటంటే మా ఊరోళ్ళే కాబట్టి జగనన్న జగనన్న నా చుట్టూ ఉంటారు. వాళ్ళకి basic needs, books, pens, plus వాళ్ళకేంటంటే వాళ్ళ బట్టలు.
Okay.
మా అమ్మ ఎప్పుడు వాళ్ళకి బట్టలు కట్టిస్తూ ఉంటుంది.
ఓకే.
నేనేంటంటే క్లాస్కి ప్రొజెక్టర్ కొనిస్తున్నా.
ఓ.
నెక్స్ట్ ఇప్పుడు జనవరి 26కి ఇస్తా. అంటే ఈ జనవరి అయిపోయింది, నెక్స్ట్ జనవరి 26కి ఒక ప్రొజెక్టర్ ఇద్దాం అనుకుంటున్నా.
రైట్.
ప్లస్ దానికన్నా ముందు ఎవ్రీ స్టూడెంట్కి 1000 1000 ఇచ్చిన వాళ్ళు ఏమన్నా కొనుక్కుంటారని.
ఓ, ఎంతోమంది స్టూడెంట్స్ ఉన్నారు ఆ స్కూల్లో?
ఓన్లీ ఒక 30 to 45 students మధ్యలో ఉంటారు, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటారు.
స్కూల్ దత్తత. రైట్. దత్తత తీసుకొని స్కూల్ బాగు చేయించడం అంతే.
మెయిన్ టార్గెట్. ఇంకోటి ఏంటంటే మనకి అక్కడ యాక్చువల్గా మా మామయ్య అక్కడ సర్పంచ్ ప్లస్ రిలేటివ్స్ అందరు పాలిటిక్స్లో ఉన్నాడు అక్కడ. వాళ్ళ నుంచి తీసుకొచ్చి స్కూల్కి పెడతా, జేబులో నుంచి పెడితే అయిపోతాయి కదా.
ఓకే. మీ జేబులోంచి పెట్టొద్దా? పక్కన వాళ్ళ జేబులోంచి తీసుకొస్తా.
పక్కలో అన్ని జేబులో నుంచి. ఇప్పుడు మా బావ ఉన్నాడు, ఏ బావని 5,000 స్కూల్కి పిల్లలు అంటే వాళ్ళని గదిమి ఇప్పిస్తూ ఉంటా.
ఓకే. కానీ ఎందుకు అంటే ఏంటి ఆ ఇంట్రెస్ట్?
అంటే యాక్చువల్గా ఏమైందంటే మ్యామ్, ఇప్పుడు నేను ఇంటర్ బైపీసీ తీసుకున్నా నారాయణ వేరే ఒక ప్రైవేట్ కాలేజీలో. వాళ్ళు వచ్చేసి నాకు మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 7 వరకు ఫుల్ ఇదే చదవాలి చదవాలి చదవాలని ప్రెజర్ చేస్తుండే.
రుద్ది. అవును.
అప్పుడు నేనేం గోడ దుంకేస్తుండే,
<chuckles>
ప్రిన్సిపాల్ వచ్చి వార్నింగ్ ఇచ్చిండే అన్నాడు, ఏ దుంకా ఏ దుంకా అని చెప్పిన.
ఎప్పుడు ఏదో ఒక తీట పని జరగ.
మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ దుంకిన, టీసీ గీసీ ఇచ్చి పంపించేసిండు.
<chuckles> అయ్యా!
అయితే యాక్చువల్గా అప్పుడు మా రూమ్మేట్ ఒక కాలేజీలో జాయిన్ చేయించిండు, ఇంటర్ ఒక కాలేజీలో.
హ్మ్. హ్మ్.
అప్పుడు జాయిన్ అయిపోయారు. ఈవినింగ్ వెళ్ళి పొద్దున్నే వెళ్ళి చూస్తే అది గవర్నమెంట్ కాలేజ్ అని ఉంది బోర్డు, శ్రీ వెంకట అది YMCA junior college సికింద్రాబాద్లో.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నేను గవర్నమెంట్ కాలేజీలోనే మొత్తం చదివిన నా ఇంటర్ 2 years.
Okay.
అక్కడ గవర్నమెంట్ కాలేజీలో ప్రతి ఒక్కరి పెయిన్ అర్థమైంది నాకు.
హ్మ్.
అప్పటి వరకు మంచి స్టైల్ అన్నీ.
అవును.
అక్కడ ఏంటంటే ఐరన్ మ్యాన్ కొడుకు, వాచ్మెన్ కొడుకు, ఆటో డ్రైవర్ కొడుకు, ఇలాంటి క్రిటికల్ సిచ్యువేషన్ పెయిన్ అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే మా ఫ్రెండ్ ఈశ్వర్ ఉంటాడు అక్కడ ఆ కాలేజ్లో.
ఓకే.
అప్పుడు వాళ్ళ అమ్మ చిన్నప్పుడే చనిపోయింది, ఈడు చిన్న ఉన్నప్పుడు.
హ్మ్. ఓకే.
వాళ్ళ నాన్న ఒకటేసారి ఎక్స్పైర్ అయిపోయింది నేను ఇంటర్ సెకండ్ ఇయర్ ఉన్నప్పుడు.
హ్మ్.
అప్పుడు ఎక్స్పైర్ అయిపోతే యాక్చువల్గా సికింద్రాబాద్ ఏరియాలో వాళ్ళ కులంలో ఏంటంటే భూమిలో పాతాలి శవంని, దానికి 25,000 ల్యాండ్ ఏరియా.
హ్మ్. హ్మ్.
వీడి దగ్గర డబ్బులు లేవు, రిలేటివ్స్ అంత లేరు.
ఓకే. అబ్బా! హ్మ్.
అప్పుడు నేనేం చేసిన అంటే ఇట్లా మా నాన్నకు ఫోన్ చేసి 5,000 అడిగిన, ఇంకో 20,000 స్కూల్లో అందరిని అడిగి కలెక్ట్ చేసిన.
హ్మ్. ఓహ్! నైస్.
అక్కడ స్టేజ్ మీద మాట్లాడి కలెక్ట్ చేసిన, మొత్తం ఒక 50,000 అయినాయి ఆ గవర్నమెంట్ స్కూల్లో.
గవర్నమెంట్ స్కూల్‌లో.
50,000 అయినాయి డొనేషన్.
హ్మ్.
25,000 మొత్తం 50,000 వాడికే ఇచ్చినాం.
ఓకే. నైస్.
అట్లా గవర్నమెంట్ కాలేజీలో అది చూసి మా లంచ్ టైం ఏంటంటే కేసీఆర్ భోజనం 5 రూపాయలది,
ఆ! అక్కడ ఆలోచన మొదలైంది. ఓహ్! ఓకే.
జోష్కి వెళ్ళిపోతుండే.
మీరు కూడా తింటుండేనా?
నేనే తింటుండే, అందరం తింటుండే.
<chuckles> ఆ!
హాస్టల్లో ఉంటుండే, ప్రైవేట్ హాస్టల్లో. ఆ ఫుడ్ తీసుకొస్తుండే, కేసీఆర్ భోజనం తిని ఇది కూడా తింటుండే.
అంటే మీరు ఫస్ట్ నుంచి బాగా రిచ్ కదా! ఎందుకని ఈ హాస్టల్స్‌లో వీటిల్లో పెరిగారు?
యాక్చువల్గా the thing ఏంటంటే మా ఫస్ట్ మా నాన్నకి ఇంగ్లీష్ గట్రా రాదని చెప్పి ఈడు మంచి చదువుకోవాలని చెప్పి మా నాన్న హాస్టల్లో పడేసిండు. దాని తర్వాత ఇంటర్ బైపీసీలో ఇక్కడ జాయిన్ అయితే అది మనం ఆర్ట్ కోర్స్ కావాలని చెప్పి అప్పుడు వాళ్ళు తీసేస్తేనే కదా ఇక్కడికి వచ్చేసిన.
ఓకే.
అట్లా.
అప్పటి నుంచి వీళ్ళని చూసి లేదు ఎప్పటికైనా ఇట్లా దత్తత తీసుకోవాలి, దొరికినంత వరకు వాళ్ళకి.
అంతే అంతే. నాకేంటంటే ఏం నచ్చితే అది చేస్తాను నేను, అంతే.
ఇప్పుడు ఏం నచ్చుతుంది ప్రస్తుతానికి?
ఇప్పుడేం నచ్చుతుంది, మీరు ఇంటర్వ్యూ తీసుకోవడం నచ్చుతుంది.
అంటే ఈ నిమిషం కాదు, <laughs> మామూలుగా ఈ రోజులు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? ఈ దత్తత ఒకటి అయిపోయింది, నెక్స్ట్ ఏంటి?
ఇప్పుడు ఇన్స్టిట్యూషన్ ఇక్కడ పెడుతున్నాను. ప్లస్ ఇంకోటి ఏఎంబి మాల్లో ఆర్ట్ గ్యాలరీ పెడతాను.
ఓ,
అంటే అందరు ఇండియాలో ఉన్న ఫేమస్ ఆర్టిస్టులు అన్ని పెయింటింగ్స్ తీసుకొని అక్కడ ఎగ్జిబిషన్ పెడతాను అట్లా.
మీరు మీ ఆర్ట్స్ అన్ని అమ్ముకుంటారు కదా, ఎంత?
నేను అది యుఎస్లో అప్పుడు అమ్మేవాడిని, ఇప్పుడు ఇండియా వచ్చాక అమ్మట్లే.
ఎందుకని?
యాక్చువల్గా నాకు టీచింగ్ అంటే ఇంట్రెస్ట్.
ఓకే.
100 మంది ఉన్నా నేను టీచింగ్ చేస్తే వాళ్ళకి అర్థమైంది, వాళ్ళు జాలీగా ఫీల్ అవుతారు. యుఎస్లో ఏంటంటే టీచ్ చేయడానికి ఆపర్చునిటీ లేదు కదా, ఏదో ఒక బిజినెస్ చేయాలా.
ఓకే.
పోర్ట్రేట్స్ చేసి అమ్ముతూ ఉండేవాడిని.
ఓ.
ఇక్కడ వచ్చాక పెయింటింగ్ ఇన్స్టిట్యూషన్ బంచ 100-200 మందికి టీచింగ్ చేస్తే ఫుల్ ఫైనాన్స్ ఉంటుంది.